అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ రోజున మచిలీపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న కూటమి ప్రభుత్వం సంవత్సరం పరిపాలనలో మనం ఎలా చేసాం, ఏం జరిగిందనే దాని మీద స్టేట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని, చైర్మన్స్ని, అలాగే స్టేట్లో ఉన్న ఐఏఎస్ని, ఐపీఎస్ల అధికారులు అందరినీ కూడా కూర్చోబెట్టుకొని మనం పరిపాలన ఎలా చేసాం, సరిగ్గా చేసామా లేదా, ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అని, ఇక ముందు ఎలా చేయాలి, ఈ ముందు ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, నారా లోకేష్ గారు చాలా విషయాలు క్లారిటీ ఇచ్చారు. అవి ఇవ్వగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడగానే ఇక్కడ పేర్ని నాని గారు గబగబా వచ్చేసి, మీరేమో అక్కడ అక్కడ ఆ అమ్మాయికి ఏ అన్యాయం జరిగితే మీరు మాట్లాడరా, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించరా అంటున్నారు. ఒకసారి మీరు పరిపాలించినప్పుడు మీరు చేసిన తప్పులు మీరు ఎప్పుడన్నా ఆలోచించుకున్నారా లేదా ఆలోచించుకోవాలి. ఒకసారి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలకి మీరేం చేశారు? బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అని ఒకటి తప్ప మీకు ఇంకేమీ చేయదు. ఒక రోడ్లు ఉన్నాయని కానీ, లేకపోతే ప్రజలకి ఏం అవసరం ఉందని కానీ ఏ విషయం పట్టించుకోకుండా గాలికి వదిలేసి ప్రజల ఆస్తులు గవ గవర్నమెంట్ ఆస్తుల్ని కూడా తాకట్టు పెడితే సిద్ధమైపోయారు. ఒక పదివేల కోట్లు, పది లక్షల కోట్లు అప్పులు చేస్తే అప్పులు చేశారు మీరు. ఇవాళ తప్పు జరిగింది, ఇక్కడి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రజలకి నమ్మకం కల్పించాలనేది పోయి ఇంకా మీటింగ్లు పెట్టి మీటింగ్ పెట్టిన ప్రతిసారి మనిషి చనిపోతున్నారు. ఇది తప్పే కదా, ఇంకోసారి జరగకుండా ఉండాలి, మా తప్పే అని అనకుండా ఒక మనిషేగా చనిపోయింది అంటున్నారు. అంటే మీకు మనిషి ప్రాణం అంటే లెక్కలేదు. ఎందుకంటే మీరు రాజకీయాల్లో పార్టీ పెట్టి పదేళ్ళైనా మీరు అంతకు ముందు నుంచి నలభై ఏళ్ళ మట్టు ఉన్న వాళ్ళు చేరిపోయారు. అక్కడ బాటిల్ కొత్తదే కానీ సారా పాతది అక్కడ. దాని మీద ఏమైపోయిందంటే మీలో కఠినత్వం పెరిగిపోయింది. అనక మీరు పేర్ని నాని గారు మచిలీపట్నంలో ఇవాళ మీరు బియ్యం గోడౌన్లో బియ్యం ఎలా పోయింది, ఎందుకు పోయింది? ఎనిమిది వేల బస్తాలు పోయినప్పుడు మీరు ఎందుకు అని మచిలీపట్నంలో లేకుండా వెళ్ళిపోయారు. ఇది తప్ప కాదా? మీరు తెలుసుకుని ముందే డబ్బులు కట్టేస్తే దొంగ మంచి మంచోడు అయిపోతాడా? ఇంట్లో దొంగతనం చేసి నేను దొంగతనం చేసి డబ్బులు ఇస్తే అవ్వదు. తప్పును సరి చేసుకోవాలి. మీరు పొరపాటు చేసామండి, ఇంకోసారి చేయమని. మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన విమర్శించే స్థాయి మీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే స్థాయి లేదంటే ఆయన నిజాయితీపరుడు, ఆయన జేబులో ఎంత ఉందంత పేదలకు ఇస్తాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. మా పార్టీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నలుగురు ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళందరినీ కూడా స్వచ్ఛందంగా సస్పెండ్ చేశారు పార్టీలోంచి. ఆయన నిజంగా పార్టీని నమ్ముకున్నాడు, ఎన్నో పనులు చేశారు, ఎంతో కష్టపడ్డారు. కానీ ఒక్క తప్పు చేస్తే క్షమించాలి ఆయన. అది ఆయన నాయకత్వ లక్షణాలు. అదే మీరైతే సమర్థిస్తారు, కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. మొన్న కాక మొన్న పంచాయతీలకి, స్టేట్లో ఉన్న పంచాయతీలన్నిటికీ కూడా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి ఒకే రోజున మీటింగ్ పెట్టి అధికారులతో ఎక్కడెక్కడ రోడ్లు ఎన్ని కిలోమీటర్లు వేస్తాం, కొన్ని వేల కిలోమీటర్ల రోడ్లు శాంక్షన్ చేసి దానిలో పంచాయతీల్లో దగ్గర దగ్గర వెయ్యి వెయ్యి పంచాయతీల్లో మీరే ఉన్నారు. అందుకే మీ పంచాయతీలో ఆ దగ్గర దగ్గర వైసీపీ ప్రెసిడెంట్లు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ వైసీపీయా తెలుగుదేశమా లేదా ఇంకొకటి ఇంకొకటి అనలాయన, వీళ్ళు మన బిడ్డలే, అక్కడ ఉన్నటువంటి వాడు అందరూ కూడా ప్రజలు మా బిడ్డలే అని రూరల్లో పడుతున్న ఇబ్బందులు కష్టాలు తెలుసు కనుక ఆయన ఒకేసారి పంచాయతీలన్నిటికీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే గోకులాలు కట్టించారు, చదువుకుని బిడ్డలు చదువుకుని ఖాళీగా ఉంటున్నారని. అదే కాకుండా స్కూల్ పిల్లలు పారీగోళ్ళు లేక పాములు గీములు వచ్చేస్తున్నాయని పారీగోళ్ళు కట్టించారు. మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? కనీసం రోడ్లు వేసారా? అవన్నీ మానేసి ఇవాళ ఏదో కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి మీరు. మేము ఇలా చేయలేకపోయామే, మా చేతకాని ప్ర ప్రభుత్వం కనుక మమ్మల్ని వదిలేసి ఇవాళ ప్రజలు కూటమికి పట్టం కట్టారు. కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, అటు నుంచి మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎంతో గొప్ప శుభ సుపరిపాలన అందిస్తున్నారు. మాట చెప్పిన ప్రకారంగా పెన్షన్ మూడు నెలల ముందు నుంచే ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఇంట్లో నలుగురుంటే నలుగురి పిల్లలకి కూడా మరి తల్లికి వందనం ఏర్పాటు చేశారు. మీరు ఇంట్లో ఒకరికే ఇచ్చారు, మీకంటే డబల్ ఇచ్చారు వాళ్ళు. ఇది మీకంటే గొప్పగా చేసినట్ట చేయనట్ట? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అది కాకుండా మీరు ఇవాళ చంద్ర మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. మీ యొక్క ఎమ్మెల్సీ వైజాగ్లో డ్రైవర్ని చంపేసి మూట కట్టి ఇంటికి పంపించిన మా నిజమా కాదా? ఒక బీసీ కుర్రాడు వాళ్ళ అక్కని ఏడిపించారని చెప్పి రేపల్లి దగ్గర ఒక పల్లెటూరులో అడిగితే ఆ కుర్రాడిని తీసుకెళ్ళి తగలబెట్టింది నిజమా కాదా? ఒక గంజాయి తాగేసి ఒక పోలీసు అధికారుల మీద పోలీసుల మీద చంపడానికి వెళ్తే వాళ్ళ భార్య కన్నీళ్లు పెట్టుకుంటే వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద దెబ్బలు కొడితే తప్పు అంటున్నారు మీరు. తప్ప ఎందుకు కొట్టాల్సి వచ్చింది రోడ్డు మీద? పబ్లిక్గా వాళ్ళ సోషల్ మీడియా ఉందని తెలుసు. అయినా సరే తప్పు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయని తెలిస్తే గంజాయి తాక్కుండా ఉంటారని, గంజాయి అమ్మకుండా ఉంటారని చేశారు. వాళ్ళని పని వాళ్ళని పలకరిస్తే నువ్వు వెళ్ళావు. తప్పుని సమర్థించకూడదు, తల్లి తప్పే, అలా చేయకూడదు అనాలి. అలాంటిది అనకపోగా వాళ్ళని అన్నారంటే మీరు ఎవరైతే చట్ట వ్యతిరేకంగా బతుకుతున్నారో వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నారు మీరు. అది ప్రమాదకరమైన విషయం. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. పేర్ని నాని గారు అలా వచ్చేసి బయటికి గబగబా మాట్లాడుతూ మంచి పద్ధతి కాదు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని కూడా మచిలీపట్నంలో ఏనాడు లేనంతగా ఇవాళ మిమ్మల్ని ఓడగొట్టారు. యాభై వేలు మెజార్టీ బందర్ చరిత్రలో ఎప్పుడూ లేదు. అలాంటిది మరి ఆ రోజున ఇచ్చారంటే మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. రాజకీయ జీవితం పవన్ కళ్యాణ్ గారు తిడితే రోజు రోజుకి మీ ఓటు బ్యాంక్ పడిపోద్ది. ఒకసాటేమో కాపులు ఓటు వద్దంటారు, ఒకసాటికి వెళ్ళామో కాపు ఓటు కావాలంటారు, నేను కాపుని అంటారు. ఎందుకు ఉన్నదన్నట్టు మాట రాజకీయాల్లో అన్ని కులాలు అన్ని మతాలు అందరూ ఓటేస్తేనే ఇది కూటమి కావచ్చు, ఎవరైనా గెలిచాం. వాళ్ళందరూ మన బిడ్డలు, వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. లోపాలు ఎవరైనా చేస్తాం, సరి చేసుకుని ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళకపోతే వైసీపీ ప్రభుత్వం రాను రాను మరి స్థానిక ఎలక్షన్లో నాకు తెలిసి స్టేట్ మొత్తంలో పది కూడా మీకు రావు. ఉంటాను, సెలవు.
వీడియో పంపిస్తారు.